ముఖ్యమైనటువంటి మా ప్రాంతం పశ్చిమ ప్రాంతంలో ఉన్న కోడుమూరు, అదే రకంగా ఎమ్మిగనూరు, ఇక్కడ ఉన్నటువంటి పత్తికొండ, డోన్, ఇటు సాగు త్రాగునీటికి సంబంధించి కీలకమైనటువంటి గాజులదిన్నె ప్రాజెక్టు రైట్ మెయిన్ కెనాల్ ద్వారా ఈ యొక్క నీటిని రబీ సీజన్ కు సంబంధించిన రైతుల కోసం నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఏదైతే ఇరిగేషన్ శాఖ మంత్రులు, జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి, మా అధికారులకి, అదే రకంగా మా చైర్మన్ ఉన్నటువంటి మల్లికార్జున గౌడ్ గారికి, మద్దయ్య గారికి, వైస్ చైర్మన్, మా డైరెక్టర్ అందరం కూడా అందరి కృషితో ఈ రోజు పత్తికొండ శాసనసభ్యులు కె శ్యాంబాబు గారు, దస్తగిరి గారు రావాల్సింది ఇక్కడ ఈ యొక్క మీటింగ్ కు. వారు వేరే కార్యక్రమాలు ఉన్న వాళ్ళు రాలేకపోవడం జరిగింది. అత్యంత ముఖ్యమైన 24,000 ఎకరాలకు సాగునీరు అందించి ఈ ప్రాజెక్టుని దాదాపుగా మీరు ఈ రోజు 12,000 చిల్లర పైచిలుకు ఎకరాలకు ఈరోజు అందిస్తున్నాం. దాన్ని కొనసాగిస్తూ రబీకి నీళ్లు విడుదల చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జలాశయాన్ని చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఇది నిండిన పాపానే పోలే. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న జలాశయాలన్నీ కూడా నిండు కుండలాగా ఉండడం, ఒక దూరపు దృష్టితో, ఒక దార్శనికతతో ఈరోజు దీని ఒక కార్యాచరణ చేసి జలాశయాన్ని నింపుకోవడం, దాంట్లో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా రబీకి ఏ రోజు నీళ్ళందని రబీకి, ఆ రబీకి ఈరోజు రైతులందరూ కూడా కొన్ని వేల మంది రైతులకు మేలు చేసే ఒక నీటిని విడుదల చేయడం జరుగుతుందని చెప్పి సంతోషంగా ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ గాజులదిన్నె ప్రాజెక్టే కాదు, పశ్చిమ ప్రాంతంలో జీవనాడైనటువంటి ఆర్డీఎస్ రైట్ కెనాల్ గాని, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి వేదావతి గాని, గుండ్రేవుల ప్రాజెక్టు గాని, గత ప్రభుత్వంలో ఏదైతే మేము అడుగులు వేసి ఇనాగరేషన్ చేసిన ప్రాజెక్టుని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సర్వనాశనం చేయడం జరిగింది. కేవలం 800 కోట్ల రూపాయలు మట్టి పనులు చేసుకుని బిల్లులు చేసుకున్నారు తప్ప ఏ ఒక్క శాశ్వతమైన ప్రాజెక్టు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేసిన పాపాన పోలేదు. రివర్స్ టెండరింగ్ తో ఈ రోజు నాశనం చేయడం జరిగింది. మరి ఈ రోజు ఒకటే చెబుతున్నాం, ఏదైతే మీరు విధ్వంసం చేసి నాశనం చేసిన ప్రతి రంగాన్ని కూడా సరిదిద్దుకుంటూ ఈ 16 నెలల పాలనలో కూటమి ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతోంది. ఇటు పరిశ్రమలు కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, యువతకు ఉపయోగ అవకాశాలు కావచ్చు, రైతులకు మేలు చేసే కార్యక్రమాలు కావచ్చు, చెప్పిన హామీలను కూడా సంక్షేమం అనే అభివృద్ధిని రెండు కళ్లుగా ముందుకు తీసుకుపోతుంది. దాంట్లో భాగంగా నిన్న చూశారు రైతులకు అన్నదాత సుఖీభవ. ఈ రోజు నీటిని కూడా సకాలంలో అవసరమైనప్పుడు ఆ నీటిని రైతులకు విడుదల చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతోంది. నిజమైన రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవడం, వారికి రానున్న రోజుల్లో నేను మననే ధన్యవాదాలు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని కేబినెట్ లో 25% కంటే తక్కువ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుని పూర్తిగా తొలగించాలని అన్నా కూడా మన మీద, మన కర్నూలు పశ్చిమ ప్రాంతం మీద ప్రేమతో వేదావతిని, ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని కొనసాగించాలని చెప్పి దానికి ఆమోదం తెలిపినట్టు కూడా కేబినెట్ లో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా రైతాంగం తరఫున. రానున్న రోజుల్లో గాజులదిన్నె ప్రాజెక్టును కూడా అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తాం. ఇదే కాకుండా మీరు చూస్తున్నారు టూరిజంలో నేను ఎన్నోసార్లు చెప్పాను, శాసనసభలో కూడా మాట్లాడాను. టూరిజం అనేది రానున్న రోజుల్లో మన కూటమి ప్రభుత్వం ఇచ్చే పాలసీ ద్వారా ఒక పారిశ్రామిక పాలసీగా తయారవుతోంది. టూరిజం అనేది అత్యంత కీలకం. గాజులదిన్నె ప్రాజెక్ట్ ని కూడా టూరిజం కింద డెవలప్ చేస్తూ ఇక్కడ మంచి రెస్టారెంట్స్ కానీ, ఇక్కడ మంచి ప్లే ఎక్విప్మెంట్ కానీ ఈ ప్రాంతానికి టూరిజం కు లింక్ చేస్తూ ఒక మంచి సర్క్యూట్ తయారు చేసి 3-4 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు కూడా పంపడం జరుగుతోంది. ప్రత్యేకంగా ఈ విషయంలో కూడా ఇటు మంత్రాలయంని సర్క్యూట్ గా పెడుతూ ఏదైతే మనకున్నటువంటి మంత్రాలయ దేవస్థానాన్ని ఇటు మా గోనెగండ్లలో కూడా చింతలాముని స్వామి దగ్గర నుంచి కడిమెట్లలో ఉన్నటువంటి కందనాథలో ఉన్నటువంటి ఏదైతే స్వాములు ఉన్నారో వీళ్ళందరూ కూడా స్వయంభూ అంటే స్వయంగా వచ్చినటువంటి రాతి నుంచి వచ్చినటువంటి స్వాములు నారాయణ స్వాములు. కాబట్టి వీటన్నిటి కూడా ఈ టెంపుల్స్ అన్ని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ తయారు చేస్తూ మధ్యలో జీడిపిని టూరిజం లింక్ గా పెడుతూ జీడిపిని కూడా టూరిజం స్పాట్ గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ.